నది జలాలకు సంబంధించి కృష్ణా ప్రాజెక్టులను అప్పజెప్పిందని కృష్ణా ప్రాజెక్టులను మొత్తం కాంగ్రెస్ వాళ్ళు వస్తేనే కాకెత్తుకపోయిందని లేకపోతే కేంద్రానికి మేమేదో రాసి చేసినామని అసలు ఏం ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష అసలు ఏమైనా బాధ్యత అనేది ప్రతిపక్ష పార్టీగా ఒక్క శాతమైనా వాళ్ళు నిర్వహిస్తున్నారా ఈరోజు కృష్ణానదీ జలాల మీద ఏర్పాటు చేసిన కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు రెండు వేల పద్నాలుగు రాష్ట్ర పునర్విభజన చట్టంలో స్పష్టంగా పొందుపరిచిన రో ఆ రోజు నేను కానీ మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ లేకపోతే మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళం ఎవరూ మేము ఎంపీలం కాదు అధ్యక్ష ఏ రోజు కూడా ఈ పునర్విభజన చట్టం ప్రతి పదం నన్ను అడిగి నేనే రాసి నేనే చీ కూడా మేము ఏదో చెప్పుకోలేదు అధ్యక్ష మేము చెప్పుకోలేదు అధ్యక్ష ఎవరు అధ్యక్ష సభలో సభ్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎంపీ ఆ బిల్లు వచ్చినప్పుడు ఇటు లోక్సభలో కానీ అటు రాజ్యసభలో కేశరావు గారు కానీ ఆ అంశాన్ని ప్రస్తావించి అభ్యంతరం పెట్టాల్సిన సందర్భంలో ఈ బిల్లును మేమే మేమే పాస్ చేయించినాం మేమే తెచ్చినాం దీన్ని రాసేటప్పుడు అందరు మాతోనే మాట్లాడారు మొత్తం నా సూచనల మేరకే రాసిందని చెప్పారు అధ్యక్ష ఆ రోజు రాపిచ్చింది రాసింది రావే అయితే అందులో ఒకవేళ లోపం ఉంటే ఆ లోపాలకు బాధ్యులు ఎవరు అధ్యక్ష ఈనాడు ప్రతిపక్ష నాయకుడు ఆ లోపాలకు బాధ్యుడు కాదని నేను మీ ద్వారా అడుగదలుచుకున్న అధ్యక్ష వాళ్ళను ఈరోజు మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడల్లా ఉమాభారతి గారు మంత్రిగా ఉన్నప్పుడు వారు వెళ్ళినారు చంద్రశేఖరరావు గారు వెళ్ళిను వివిధ సందర్భాలలో వీళ్ళే అధికారికంగా వెళ్ళాను ఇంతవరకు నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏ సమావేశాలకు పిలవలేదు మేము వెళ్ళలేదు అధ్యక్ష మేము స్పష్టంగా స్పష్టంగా తెలంగాణ హక్కులను కాపాడడానికి మేము కొట్లాడుతుంటే మా కాళ్ళకు కాళ్ళు పెట్టి కాళ్ళలో కఖపెట్టి మమ్మల్ని బోర్లు పడేయాలని వీళ్ళ తాపత్రయం ఏంది అధ్యక్ష గుంజుకుంటా అన్నది ఎవరు అధ్యక్ష నరేంద్ర మోడీ గుంజుకుంటా అన్నాడు మరి వీళ్ళు ధర్నాలు చేయాలంటే ఏడు చేయాలి అధ్యక్ష నల్గొండలు ఉంటాడా నరేంద్ర మోడీ ఏడుంటాడు అధ్యక్ష ఢిల్లీలో ఉంటాడు శాతనైతే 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 కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తన్నీరు హరీష్ రావు గారు కల్వకుంట్ల తారక రామారావు గారు ముగ్గురు వై జంతర్మంతర్లు ఆమరణ నిరార్ చేయమను ఆమరణ నిరార్ చేయమను మేము మేము వాళ్ళని పోలీసులు తీసుకెళ్లకుండా వాళ్ళు అమరులు అవ్వడము లేకపోతే హక్కులను సాధించడము వరకు ఈ ప్రభుత్వం అండగా నిలబడుతుంది వాళ్ళ ముగ్గురిని ఢిల్లీలో నరేంద్ర మోడీ తప్పిదాల మీద దౌర్జన్య మీద ధర్నా చేయమని ఉన్నారు నరేంద్ర మోడీతో కొట్లాడుతున్న మా కాళ్ళ కట్టబెట్టి బోర్లు పడేస్తే ఎవరు అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఎన్నికల రోజు పోలింగ్ ఇక్కడ జరుగుతుంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఏకే ఫార్టీ సెవెన్ తుపాకీలతో పోలీసులో నాగార్జున సాగర్ డ్యామ్ మీదకు పంపించిండు అధ్యక్ష ఇవాళ నేను అడగదలుచుకున్న వాళ్ళను నాగార్జున సాగర్ నూటికి నూరు శాతం మన భూభాగంలో ఉంది మన ప్రాంతం మన ప్రాంతానికి లోపలికొచ్చి లోపలికొచ్చి తుపాకులు పెట్టి ప్రాజెక్టులను ఆక్రమించుకుంటుంటే వీళ్ళ సహకారం లేకుండా వస్తాడా అధ్యక్ష ఇంటి దొంగలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వచ్చి నాగార్జునసాగర్ డ్యామ్ మీద పహారాలు కాసే పరిస్థితి వస్తుందా అధ్యక్ష ఎందుకు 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 ఈ రోజు ఆ రోజు వీళ్ళు మాట్లాడలేదు వీళ్ళు ఇచ్చిన అలసే కదా వాళ్ళు పెట్టిన పులుసు దిని వీళ్ళు అలసి ఇవ్వడం వల్లనే కదా ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది ఆయల్లా ఆయల్లా రాయలసీమకు పోయినప్పుడు కల్వకుంటే చంద్రశేఖరరావు గారు ఈనాటి మంత్రి శ్రీమతి రోజా గారు పెట్టిన రాగి సంకటి రొయ్యల పులుసు తిని రాయలసీమను రతలానసీమ చేస్తా అని చెప్పి మాట ఇచ్చి బే ఏ బేసిన్లు లేవు బేసిజాలు లేవు మీరు కొట్టుకపోండి అన్నాడు వాళ్ళు కొట్టుకపోయారు ఇప్పుడు మేము వచ్చాక అట్టెట్లా కొట్టుకుపోతాడంటు ఎవరు అధ్యక్ష బాధ్యత ఎవరు వహించాలి నీ కళ్ళ ముందే కదా ముచ్చుమారి చంద్రబాబు నాయుడు కట్టింది నీ కళ్ళ ముందే కదా రాజశేఖర రెడ్డి పాడును నా నలభై నలభై నాలుగు వేల క్యూసెక్లకు పెంచి తరలించకపోయింది నీ కళ్ళ ముందనే కదా నీ ఇంట్లో పంచపక్ష ప్రమాణాలు జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టి జీవో నెంబర్ రెండు వందల మూడును నీ ఇంట్లోనే పునాదులేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు ప్రగతి భవన్లో కేసీఆర్ గారి డైనింగ్ టేబుల్ మీద పునాది రాయబడ్డది దానికి పునాది రాయేసింది మీరే కదా ఎనిమిది టీఎంసీలు పర్ డే తరలించకపోవడానికి అనుమతి ఇచ్చింది టెండర్లు పిలిచింది కాంట్రాక్టులు అప్ప చెప్పింది పనులు పూర్తి చేసింది మీరు అధికారంలో ఉన్నప్పుడే కదా అధ్యక్ష మీరు మొత్తం కృష్ణానది జలాలు మహారాష్ట్ర కర్ణాటక దాటి మహబూబ్ నగర్ జిల్లాలో జూరాల నుంచి పాలమూరులో కలంపూర్లో ఎంటర్ అయి తుంగభద్ర నదిలో వచ్చే నీళ్లు తుంగభద్ర నుంచి వచ్చిన సుంకేసులకు వచ్చిన నీళ్లు సుంకేశ్ల నీళ్ళు జూరాల నీళ్ళు కలిసి ప్రయాణమై పాలమూరు జిల్లా నుంచి మొదలై రాయలసీమలకు పోయి నంద్యాల నుంచి తిరుక్కొని శ్రీశైలం ప్రాజెక్టు మీదకి వచ్చినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు కొంత తెలంగాణలో ఉంటే కొంత ఆంధ్రాలో ఉంది అధ్యక్ష అంతకుముందు ప్రాజెక్టు లేవు అంతకుముందు పోతిరెడ్డిపాడు లెవెన్ హండ్రెడ్ లెవెన్ థౌసండ్ క్యూసెక్స్ ఉండే అది నలభై నాలుగు వేల క్యూసెక్స్ పెరిగింది అంతకుముందు లేని రాయలసీమ లిఫ్ట్ ఇర్గేసని ఇయ్యాలా ఎనిమిది టీఎంసీలు తరలించడానికి లిఫ్ట్ ఇరిగేషన్లు కట్టిండ్రు ముచ్చుమరి నుంచి అరటిఎంసీ కట్టిరు అధ్యక్ష మొత్తం పన్నెండున్నర పదమూడు టీఎంసీలు పర్ డే ఒక్క నెల రోజులు మనం కళ్ళు మూసుకుంటే శ్రీశైలంలో కూడా ఉండదు అధ్యక్ష రాయలసీమ లిఫ్టు ఏడు వందల తొంభై ఏడు ఎఫ్ఆర్ఎల్ దగ్గర కట్టిరు అధ్యక్ష కుండ ఇట్లుంటే కుండకు సైడ్కు పొక్క పెట్టాలి అధ్యక్ష కింద పెట్టిండు కింద వీళ్ళు పిలిచి పంచపక్ష పరమాణాలు వీళ్లు పెట్టినారు జగన్మోహన్ రెడ్డి కింద బొక్క వ్యక్తిండి అధ్యక్ష బొక్క పెట్టి మొత్తం మొత్తం తరలించకపోతుంటే మిన్నకుండా ఉన్న మీ నేను సూటిగా అడుగుతున్నా హరీష్ రావు మిత్రుణ్ణి రాజకీయాలు పక్కన పెట్టండి మీరు రాజకీయాలు పక్కన పెట్టండి మీరు బాధ్యత కలిగిన మంత్రిగా చెప్పు ఇవాళ రాయలసీమ జిల్లాలో ఉన్న మీ అవకాశం వచ్చినప్పుడు స్పీకర్ గారు అనుమతి తీసుకొని మీ అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా చెప్పదు ఐఎమ్ నాట్ హీల్డింగ్ నీకు ఇస్తాడు మైకు స్పీకర్ గారు నేను కాదు ఇవ్వాల్సింది స్పీకర్ సార్ ఇవాళ మన భూభాగంలో మన భూభాగంలో ఉన్న నాగార్జున సాగర్ మీదికి మన భూభాగంలో ఉన్న నాగార్జున సాగర్ మీదికి తుపాకులతో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆక్రమించుకుంటే చేతగాక చేతగాని సన్నాసులాక ఇక్కడ ప్రభుత్వం చూస్తుంటే ఇవాళ రాయలసీమలో ఉన్న ప్రాజెక్టుల నుంచి నీళ్లు తరలించకపోతుంటే అడ్డుకోవాలి అధ్యక్ష అడ్డుకోవాలి ఒక్క పక్కన వాళ్ళు ప్రాజెక్టులు పూర్తి చేసుకుంటుంటే వీళ్ళు ఇక్కడ ఆనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కొట్లాడి నల్గొండ జిల్లాలో ఉన్న ఫ్లోరైడును అక్కడి బాధితులను ఆదుకోవడానికి ఎస్ఎల్బిసి ప్రాజెక్టు మంజూరు చేయించు నలభై రెండు కిలోమీటర్ల టన్నెల్ రాజీవ్ గాంధీ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో పర్యావరణ అనుమతులు లేకపోతే టన్నెల్ బోర్ మిషన్ తోటి ఆ గుట్టను తొలిసి నీళ్లు తేవాలని నలభై రెండు కిలోమీటర్ల టన్నెల్ని మొదలు పెట్టించి రెండు వేల పద్నాలుగు వరకు ముప్పై రెండు కిలోమీటర్ల టన్నెల్ కొట్టిన అధ్యక్ష తెలంగాణ వచ్చినాక వీళ్ళకి అప్పచెప్తే పది కిలోమీటర్లు పూర్తి చేస్తే సంవత్సరంలో పూర్తి చేయాల్సిందని పదేళ్ళు కలిసి కిలోమీటర్ నారా పూర్తి చేసి అధ్యక్ష ఇంతకంటే ఇంతకంటే చేతగాని తనము తెలంగాణ ద్రోహి ఓడని ఉంటాడు అధ్యక్ష ఒకవేళ ఒకవేళ ఆ ప్రాజెక్టు పూర్తయిన ఉంటే నల్గొండ జిల్లాలో మూడు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలకు గ్రావిటీ ద్వారా నీళ్లు వచ్చే ప్రాజెక్టును పడావు పెట్టి ఈరోజు మీరు వదిలేసినందుకు ఇవాళ నల్గొండ జిల్లా రైతుల మీద మరణ శాసనం వాళ్ళు రాసిండ్రు అధ్యక్ష అదే విధంగా కల్వకుర్తి లిఫ్ట్ ఈనాటికి పూర్తి చేయలే కల్వకుర్తి లిఫ్ట్ అయినా పూర్తి చేయలే పాలమూరు రంగారెడ్డిలో ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే గుంట భూమి కల్వకుర్తి పాలమూరు రంగారెడ్డి ఎస్ఎల్బిసి ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి అయితే కూడా పర్ డే మనం రెండు నీళ్లు కూడా తీసుకోలేము అధ్యక్ష ఇవాళ నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తి చేసుకున్న ప్రాజెక్టులు పన్నెండున్నర టీఎంసీలు పర్ డే తరలించకపోవడానికి ఉంటే తెలంగాణలో కృష్ణా కృష్ణానది మీద కట్టిన ప్రాజెక్టులు మొత్తం కలిపి రెండు టీఎంసీలు కూడా కాదు అధ్యక్ష పదేళ్ళు అవకాశం ఇచ్చిన ఈ పాలము రంగారెడ్డి లేకపోతే కల్వకుర్తి లేకపోతే ఎస్ఎల్పిసి పూర్తి చేయకపోవడానికి వీళ్ళ వీళ్ళు కారణం కాదు అధ్యక్ష ఇంత అన్యాయము ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రాంతానికి జరగలేదు వీళ్ళ పాలనలో తెలంగాణ ప్రజల పట్ల కృష్ణానది జలాల మీద మరణ శాసనం రాసింది అధ్యక్ష వీళ్ళు ఇయాల ఇయాల నేను అడుగుతున్నా వీళ్ళను అధ్యక్ష ఇయాల వీళ్ళని నేను అడుగుతున్నా మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే మేము చేసే ప్రయత్నంలో మేము చేస్తున్న పోరాటంలో రాజకీయాలు పక్కన పెట్టి ముందుకు రావాలి కానీ మా కాళ్ళలో కట్టబెట్టి కింద పడేస్తే ఏమవుతుంది అధ్యక్ష వీళ్ళకి అధికారం వచ్చు సంగ దేవుడు ఎరుగు కానీ తెలంగాణ రైతుల జీవితాలతో చెలగాట చెలగాటమాడుతుండ్రు అధ్యక్ష రాజకీయ స్వార్థం కోసము ఇదా అధ్యక్ష ఇదా వీళ్ళ నుంచి ఆశించేది పదేళ్ళు అధికారం ఇచ్చినా ఇంకా అధికార దాహం తీరలేదు సెంటిమెంట్ను రెచ్చగొట్టాలి దానికి ఆయింటిమెంట్ ఉయ్యాలి వచ్చే ఎన్నికలలో డబ్బలో ఓట్లు వేసుకోవాలన్న ధ్యాస తప్ప ఈ సమస్యను ఎట్లా ఎదుర్కోవాలి ఈ సమస్యను కలిసి వస్తామన్న ఆలోచన ఎందుకు వీళ్ళకి రావడం లేదు అధ్యక్ష నేను అడుగుతున్న తమ ద్వారా ఇంత కీలకమైన అంశం ఈరోజు సభలో ఉండి చర్చించి వారి అనుభవం అంతా రంగరించి వాళ్ళు వారు చదివిన ఎనభై వేల పుస్తకాల జ్ఞానాన్ని మా కొంతైనా పంచితే ఈ ప్రభుత్వం సరైన దిశగా ఇంకా వేగవంతంగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది కదా అధ్యక్ష వారేమో రారు వీరేమో నిజాలు మాట్లాడరు ఇది వాళ్ళ బాధ వాళ్ళ ఆలోచన అధ్యక్ష అందుకే అధ్యక్ష ఈరోజు కృష్ణానది జలాల గురించి పదే పదే మిత్రుడు ప్రస్తావిస్తున్నాడు అసలు కృష్ణానది జలాలు వాళ్ళకి అప్పచెప్పింది ఎవరు అధ్యక్ష రెండు వేల పదిహేనులో పోయి సంతకం పెట్టి వచ్చింది ఎవరు అధ్యక్ష వీళ్ళు కాదా వారే సాగునీటి పారుదల శాఖ మంత్రి కాదా మురళీధర రావు గారు ఈఎంసీ కాదా సాగునీటి పారుదల సలహాదారుడు విద్యాసాగర్ రావు గారు వాళ్ళ పార్టీ సభ్యుడు కాదా వీళ్ళందరూ పోయి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో నికర జలాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయిస్తే ఆనాడు వీళ్ళు తెలంగాణ ప్రాంతంలో అరవై ఎనిమిది శాతం క్యాచ్మెంట్ ఏరియా ఉంటే అరవై ఎనిమిది శాతం వాటా మాకు నీళ్లు రావాలని కొట్లాడాల్సింది పోయి ఎనిమిది వందల పదకొండు టీఎంసీల ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు అధికారికంగా సంతకం పెట్టి మన తెలంగాణ రైతుల హక్కులను వాళ్ళకి దారిదత్తం చేసి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు సంతకం పెట్టి వచ్చిందే వాళ్ళ అధ్యక్ష ఇంకా కూడా అబద్ధాలు బుకాయించాలనుకుంటారు పాపం ఆయన ఎవరు لے لے دو